నైరుతిలో తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి చూడండి అప్పట్లో నన్ను అవాయిడ్ చేసి జోగేష్ కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ టైంలో లో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ తాగేయకూడదు డేంజర్ బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగలేవు అంటే అంటే మీకు ఆస్తులు ఉన్న వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత పెద్ద ప్యాలెస్లో ఉన్నా మీకు పీస్ లేదు సూటిగా చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంత కాలం మీ చేతులతో మీ చెల్లి పెళ్లి చేయలేరు ఎందుకు పునాదులు గట్టిగా ఉండాలని భవ్య తో కట్టారు రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యు సార్ ఒకసారి రండి బెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన చెల్లెల్ క్యాన్సర్ అదే నీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు పంట గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమ పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ స్టెప్స్ ఉండాలి ఇల్లు నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ లో తిరగనివ్వండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడుందో పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నాయనా శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోను అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గా ఉన్నాను కానీ ఆ బాధ్యత గడ్డే క్రూయల్ గా ఉన్నాడు నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ కత్తి కనుకరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకుని గాడ్రాజ్ బీరోలోని ఆ బాబ్జీ గడ్డి తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నానోజీ గుడి అన్నాకు పసుపు బీచ్ అన్నా కిసుక బాబ్జీ అన్నాకు రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ గడ్డి మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అన్నమాట అసలైన ఆట ఇప్పుడు మొదలు పెడతాను ఏంటది ఏంటంటే ప్లైన్గా ఉంది బాడీ అంతా సరే సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయింది తప్పవు చెప్పే ఇలాంటి చుత్తలు ఎవడైనా చెప్తాడు ఉరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తున్నాడు నా మాటని మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరా ఆడు నవసానికి ఎక్సెన్షన్ అవుతాడు అనుకున్నాను కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగిలపెట్టేశారు ఆడవాడి కూడా లేవు అయితే నాదొక ఐడియా ఏంటిది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో ఇది తీసుకెళ్ళి వాడికి ఇచ్చి ఆడేది కొడుకు అని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ నిచ్చి బయటికి పంపించేస్తాడు చెప్పి నీ ప్లాన్ కాక వర్క్ అయ్యి మన కడిగి బయట పడ్డామనుకో మరం ఓ బరే గుడ్ నానా సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చారు సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించే తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసిన ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు చూపించాలనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అనేది దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంట్రా వీళ్ళ ఉన్నాడు అంటే సార్ చార్మినార్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవుతుంది కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నా పోండి సార్ ఇన్నాడు మీ ఇంటో కూర్చుని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ది కావట్లేదు సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటావా వెళ్ళమంటున్నారు కదా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం పురం సార్ సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాను శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యువర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరు ఇంటికి ఓనర్నా మనం బడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకు వెళ్ళండిరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి ఇంటికైతే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రేయ్ మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఎయిట్ పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీ ఎక్కడో కౌకలించుకున్నట్టుంది కేఫ్ అని వచ్చి కౌగిలించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు కుడికాయలు పెట్టి లోపల పోదండి చాలా బాగుంది నువ్వేంటే బాబు భలే మరివే ఇల్లే మా అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్ సార్ మా నాన్న వాయిస్ ఎక్కడో విన్నట్టుంది ఈయనేంటండి బాబు దశరథుడు లాగా సౌండ్ ఎటు వినపడితే వచ్చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలియదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసరు నా చేతిలో చేస్తాడు సుమాన్ ఇంట్లోకి ఎంటర్ ఇట్లాంటి అశుభ మాటలు ఎందుకు సార్ వాడిని మీరు పదండి రండి ఆ చూస్తున్నా నాకు కనపడలేదు సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా సార్ రేపంటి అన్నా వీళ్ళిద్దరు ఒక చీకటి గదిలో పడేంట్రా గట్లనే అన్నా కరెంట్ పోయింది చెప్పి కరెంట్ పోయిందంట ఇదే కరెక్ట్ టైం మనం పారిపోతాం పద పద హైదరాబాద్ మీదకి వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట ఆహా అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను ఇక రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ ఓకే ఆ మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబు గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే

ఎవరింటికి తీసుకొచ్చావరా చేపల పులుసు పీతల వేపుడని చెప్పు ఇప్పుడు ఏళ్ల కొంపకు తెచ్చావేంటరా అదే నా తరుస్తాం అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అదే మేము పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు అని చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు చెప్పండి నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే ఈడి కొడుకు అంటే మీ రియాక్షన్ ఏంటి సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎదుగుతున్నాడు ఆడే ఈడి కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు నాకు పోలికే ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మీతో ఫాదర్ సార్ ఏంటి ఏంటంటే మీరు హైడ్రెన్ బట్టి మాట్లాడతారు జయా బచ్చన్ ఎంత ఉంటుంది అభిషేక్ బచ్చన్ ఉంటాడు వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారని మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఆయన ఇల్లు వస్తు బాలేదని చెప్పి నాయలు ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారేంటి అప్పటా కాదు సార్ ఏంటి అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి ఇలాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయి ఇది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ రేయ్ మొన్న మనం మనం వరం పురాణం ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం నిన్ను లేదు సార్ పాపైతే ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు టార్చర్ చేస్తున్నాడు ఎంటర్టైన్మెంట్ మనకి వస్తుంది సార్ నేను చూసుకుంటాను రే లోపల పడేయండి రాండి అంటారు